Telangana C M Revanth Reddy రేపు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో పర్యటించనున్నారు. దాదాపు పదిహేను వందల కోట్లతో అభివృద్ధి పనులకు సీఎం శంకుస్థాపన చేయనున్నట్లు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య తెలిపారు. శంకుస్థాపనల అనంతరం తుర్కపల్లి మండలం తిరుమలపురంలో భారీ బహిరంగ సభ ఉంటుందని, ఈ మీటింగ్కు దాదాపు యాభై వేల మందికి పైగా హాజరయ్యే అవకాశం ఉన్నట్లు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యతో మా ప్రతినిధి Suresh face to face.
C M Revanth Reddy మరోసారి యాదాద్రి భువనగిరి జిల్లాకు రాబోతున్నారు. సో ఈ నేపథ్యంలో ఆలేరు నియోజకవర్గంలో మేజర్గా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కూడా చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు అయితే ప్రారంభమయ్యాయి. సో దీంతో దీని గురించి అంటే బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. సో దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఐలయ్య గారిని మాట్లాడుతున్నారు. అన్న, ఏంది ప్రోగ్రామ్ ఏంది, అసలు అసలు ఏం చేయబోతున్నారు?
మా తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తెలంగాణను రైజింగ్ తెలంగాణగా అన్ని నియోజకవర్గాల అభివృద్ధిలో లక్ష్యంగా ముందుకు ఉంచుకుంది కాబట్టి మా ఆలేరు నిజ నియోజకవర్గాన్ని కూడా పెద్ద ఎత్తున నిలిచి రేపు జూన్ ఆరు తారీఖున సుమారు పదిహేను వందల కోట్లతోటి ఇక్కడ పలు పనులకు శంకుస్థాపన చేయబోతున్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు భారీ నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు కూడా రాబోతున్నారు. అదేవిధంగా మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు, స్పీకర్ గడ్డం ప్రసాద్ ప్రసాద్ గారు గారు కూడా, అదేవిధంగా ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున వస్తున్న సమయంలో వాళ్ళకు పెద్ద ఎత్తున ఆలేరు నియోజకవర్గం నుంచి రైతాంగం, ప్రజలు, యువకులు, కార్యకర్తలంతా కూడా సుమారు అరవై వేల మందితో స్వాగతం పలికి ఈ వెనుకబడ్డ తెలంగాణను తెలంగాణలో వెనుకబడ్డ నియోజకవర్గం ఆలేరు గత పదేళ్ళుగా నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి వాళ్ళే దోచుకు తప్ప ఏ పాలకులు కూడా ఇక్కడ అభివృద్ధి చేపట్టలేదు. ముఖ్యంగా ప్రజాపాలన ద్వారా మా ఆలేరు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, ప్ర మా మంత్రుల నాయకత్వాన పెద్ద ఎత్తున నిధులు వచ్చి రేపు ఆరు తారీఖున ఫౌండేషన్ వేసుకుపోతున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఒక చిరకాల వాంఛ గంధమల ప్రాజెక్టు. ఆ గంధమల ప్రాజెక్టును మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వన్ పాయింట్ ఫోర్ వన్ టీఎంసీగా సుమారు ఆరు వందల కోట్లతోటి దాని శిలాఫలకం వేయబోతున్నారు. ఇక్కడ మెడికల్ కాలేజ్ కూడా నూట ఎనభై మూడు కోట్లతోటి రేపు స్టోన్ అయిపోతున్నాం. అదేవిధంగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా రెండు వందల కోట్లతోటి వేస్తున్నాం. ఇక్కడ యాదాద్రి టెంపుల్ దగ్గర వేద పాఠశాల కూడా నలభై ఆరు కోట్లతోటి, అదేవిధంగా గిడ్డంకులకు ఒక యాభై వేల కోట్లు, ఆర్అండ్బి మినిస్టర్ రోడ్లు రవాణా బిల్డింగ్లకు కూడా ఒక యాభై యాభై కోట్లతోటి కూడా రేపు ఫౌండేషన్ అయిపోతున్నాం. అదేవిధంగా హై లెవెల్ బ్రిడ్జీలు కొలంపేక కానీ కాలువపల్లి కానీ సుమారు పదిహేను కోట్లతోటి దాన్ని కూడా శిలాఫలకాలు అయిపోతున్నాం. అదేవిధంగా కొత్తగా ఏర్పడేటువంటి మండలం మోటకొండూరు మండలం, దానికి పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ ఎండీ ఆఫీస్ కానీ గత పదేళ్ళుగా లేకుండా ఇబ్బంది పడుతుంటే మా ఆర్అండ్బి మినిస్టర్ గారు దానికి కూడా పది కోట్లు శాంక్షన్ చేసి రేపు దీనికి అయిపోతున్నాం. ముఖ్యంగా తెలంగాణ ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం ఇలా యాదగిరిగుట్ట కాబట్టి దానికి సుమారు వంద కోట్ల వరకు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి నిధులు కేటాయించి పెద్ద ఎత్తున వచ్చే భక్తులకు అన్ని విధాల వసతులు కల్పించి తెలంగాణలో ఈ యాదగిరిగుట్టను ఒక పుణ్యక్షేత్రంగా వెలిసింది కాబట్టి ఇక్కడ టూరిజం డెవలప్ చేసి వచ్చే భక్తులకు కూడా అన్ని విధాల స- సవలతు కల్పించాలని చెప్పి పెద్ద నిధులు ఇచ్చి రేపు అతి త్వరలోనే ట్రస్ట్ కూడా ఏర్పాటు చేసి మొన్ననే దానికి ఐఏఎస్ ఆఫీసరు ఈవో గారిని కూడా వేయడం జరిగింది. యాదగిరిగుట్ట అభివృద్ధితో పాటు ఆలేరు అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుంచినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి, మా మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సో పెద్ద ఎత్తున సభ కూడా ఏర్పాటు చేస్తున్నట్టు కనిపిస్తుంది. దాదాపు మూడు హాల్స్ కూడా ఏర్పాటు చేశారు. సో ఎంతమంది మొబిలైజ్ చేస్తారు? సో ఎట్లా ఉంటుంది సభ కూడా?
సుమారు ఒక యాభై నుంచి అరవై వేల మంది, అంటే ఆలయ నియోజకవర్గానికి సంబంధించే ఈ మీటింగ్ కాబట్టి ఈ ఆలయ నియోజకవర్గం యాభై అరవై వేల మంది, ముఖ్యంగా మహిళలు, యువకులు, రైతులు, ఉద్యోగులు కా అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున నిధులు ఒకేసారి ఇచ్చిన మా గౌరవ ముఖ్యమంత్రి, మా మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు స్వాగతం పలకడానికి సుమారు యాభై అరవై వేల మంది పెద్ద ఎత్తున వచ్చి స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు.
సో మీరు రేపు అంటే ఆరో తారీఖున చేసేటువంటి ఏదైతే శంకుస్థాపనలో ప్రధానంగా ఉన్నటువంటి గంధమల్ల రిజర్వేర్ ఎప్పటివరకు పూర్తి అయ్యే అవకాశం ఉంది? అట్లా ఏమైనా ప్లాన్ చేసుకున్నారు?
ఇప్పుడు ఇప్పటికే ల్యాండ్ అక్విజిషన్ చేపట్టినాం, దానికి నోటిఫికేషన్ ఇచ్చినాం. రైతులు సుముఖంగా ఉన్నారు. రైతులకు కూడా ఏదైతే భూ నిర్వాసితులకు ల్యాండ్ అక్విజిషన్ పేమెంట్ కూడా ప్రభుత్వ పరంగా మాట్లాడి ప్రభుత్వం ఒప్పించి వాళ్ళకు మంచి ధర ఇప్పించి ల్యాండ్ అక్విజిషన్ కూడా చేయడానికి సిద్ధమైనాం. మా ప్రభుత్వం కూడా ఒప్పించి రైతులకు అన్ని విధాల అనుకున్న ధర వచ్చే విధంగా ముందుకు పోతాం. ల్యాండ్ అక్విజిషన్ పూర్తి కాగానే సుమారు ఈ ప్రాజెక్టు రెండు సంవత్సరాలనే పూర్తి చేస్తామని చెప్పి మాకు మా నమ్మకం ఉంది.
సో ఇంకా కొన్ని డిమాండ్స్ మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, మీరు అధికారంలోకి వచ్చినా కూడా, అంటే ఎన్నికల టైంలో కూడా కొన్ని హామీలు ఇంకొన్ని హామీలు కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో, సో వాటిని అంటే ఆలేరు రెవెన్యూ డివిజన్ కావచ్చు, ఇతర కొన్ని అట్లాంటి హామీలు ఎప్పటివరకు నెరవేరున్నారు?
తప్పకుండా ఒక్కొక్కటిగా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. సుమారు మేము వచ్చి ఏడాదిన్నర అయింది కదా, ఇప్పటికే ఎన్నో ఆలేరు అండర్ పాస్ కంప్లీట్ చేసుకున్నాం. ప్రతి మండలంలో కొన్ని బిల్డింగ్స్ శాంక్షన్ చేసినాం, రోడ్లు కంప్లీట్ చేసినాం. ఇలా మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం, పేదలకు సన్న బియ్యం ఇస్తున్నాం, ఇలా మహిళలకు ఉచిత ఆర్టీసీ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, రైతన్నలకు పెద్ద ఎత్తున తెల భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి రుణమాఫీ చేసినాం, రైతు భరోసా ఇస్తున్నాం, పదహారు వేల మంది టీచర్లకు పదోన్నతి ఇచ్చినాం, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, ఒక్కొక్కటిగా ఇస్తున్నాం. వారు పోయిన ప్రభుత్వం అప్పులు చేసింది, తప్పులు చేసింది, కూలిపోయే కాళేశ్వరం కట్టింది. అది తప్పులకు దుబారా లేకుండా మా ప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి ఆరు నిమిషాలు కడుపు కట్టుకొని ప్రజా సంక్షేమం కోసం ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు కళ్ళకు చూసుకుంటూ ముందుకు పోతున్నాం. అందులో భాగంగా పెద్ద ఎత్తున మా ఆలయ నిధులు కేటాయించినందుకు మా గౌరవ ముఖ్యమంత్రికి, మంత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా వివక్ష లేకుండా, ఎక్కడ దుబారా లేకుండా ప్రతి పైసా కూడా పేద సంక్షేమం కోసం, ఆలేరు అభివృద్ధి కోసం, ఇలా తెలంగాణ అభివృద్ధి కోసం మా ముఖ్యమంత్రి కష్టపడుతుండ్రు. అదే దిశగా ఇలా ఆలేరును కూడా అభివృద్ధి చేయడానికి మా గౌరవ ముఖ్యమంత్రి ఇలా ఇంత పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకొని రేపు ఆరు తారీఖున ఇనాగ్రేషన్ చేయబోతున్నారు.
సో ఇది దాదాపు ఆరో తారీఖు రోజు పెద్ద ఎత్తున ఆలేరు నియోజకవర్గానికి సంబంధించి పెద్ద ఎత్తున శంకుస్థాపన కూడా చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఆలేరు నియోజకవర్గానికి సంబంధించి మేజర్గా ఏదైతే ఆరు నియోజకవర్గ ప్రాంత చిరకాల వాంఛినటువంటి గంధమల్ల రిజర్వేకి సంబంధించి ఏదైతే దానికి సంబంధించినటువంటి శంకుస్థాపన కావచ్చు, దాన్ని వీలైనంత తొందరలోనే దీన్ని నిర్మాణం పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా చెప్తున్నారు. సో పెద్ద ఎత్తున భారీ భారీ జన సమీకరణ చేసి కూడా సభను సక్సెస్ చేసే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నట్టు కూడా ఎల్ఏ చెప్తున్నారు.